నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి స్రవంతి నృత్య కళానికేతన్ సేవా సంస్థ మరియు సృజన వెల్ఫేర్ సొసైటీ మెట్పల్లి ఆధ్వర్యంలో వివిధ రంగాలలో విశిష్ట సేవలను అందించినందుకు, ప్రత్యేక ప్రతిభను కనబరిచినందుకు మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ జయోత్సవాలలో సందర్భంగా సద్భావన అవార్డుల పురస్కారాలు అందజేసిన స్రవంతి నృత్య కళానికేతన్ వ్యవస్థాపక అధ్యక్షులు అందే మారుతి బాపూజీ. కార్యక్రమంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి తెలంగాణ రాష్ట్ర స్థాయిలో వివిధ రంగాల విశిష్ట సేవలు అందించిన ప్రతిభ కనబరిచిన 150 మందికి శాలువాతో సన్మానించి మెమెంటో అందజేస్తూ ప్రశంసా పత్రాలను అందించారు. కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ కనబరిచినందుకు సన్మానించి మెమెంటో ప్రశంసా పత్రాలు అందజేశారు.
ఈరోజు శుభదినం తెలుపుతూ, మరి సందర్భంగా ప్రతి ఏటా నేను నిర్వహిస్తున్నటువంటి ఇందిరా సద్భావన అవార్డులు స్వీకరిస్తున్నటువంటి వల్ల పురస్కారాలకు అందరికీ నా యొక్క ఈ యొక్క పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. మరి అందులో భాగంగా చాలా దూరం నుంచి, అంటే నేషనల్ అవార్డు కూడా చాలా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇందిరాగాంధీ గారి పురస్కారం తీసుకోవాలన్న ఒక అభిమానంతో చాలా దూరం నుంచి మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల, నిజామాబాద్, బోధన్ చాలా లాంగ్ జర్నీ చేసి వచ్చిర్రు. మరి మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ
సర్టిఫికేట్ పురస్కారాలు అందించాల్సిందిగా మనవి చేస్తున్నాం. నూనె గోవర్ధనాచార్య గారు, హలో, వారిని శాలువా మొమెంటోతో సన్మానించాల్సిందిగా విధానాన్ని కోరుచున్నాం. అలాగే కళాకారులు చక్కటి గాయాన్ని, గాత్రాన్ని అందిస్తున్నారు. కోరుచున్నాం. అలాగే సాంబలక్ష్మి గారు వేదికపైకి ఉత్తమ గాయకులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గంగాధరి సురేష్ గారు, సామాజిక కార్యకర్త, రాయికల్ వాస్తవ్యులు. అలాగే డాక్టర్ అజీం గారు ఉత్తమ వైద్య సేవలు అందించారు. డాక్టర్ అజీం గారు, వారిని వేదికపైకి అలాగే నాయని శ్రీనివాస్ గారు,
ఇటు చూడండి. బాపూజీ గారు,
వారిని మేదిని భుజంగరావు గారు, ఉత్తమ కళాకారులు, జగిత్యాల వాస్తవ్యులు, వారిని వేదికపైకి మెమెంటోతో సన్మానించాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఇటు దోమకొండ రమేష్, ఇటు చూడండి.
ఆ తర్వాత కనుక సంజీవ్ గారు, కనుక సంజీవ్ గారు లయన్స్ క్లబ్ ద్వారా వీరు ఎన్నో సేవా కార్యక్రమ వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆ తర్వాత కోట శివకుమార్ గారు, స్వచ్ఛంద సంస్థ, వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గుండి ప్రేమ్ కుమార్ గారు, అలాగే తాటికొండ భాస్కర్ గారు, ఉత్తమ టైలర్, మెట్పల్లి వాస్తవ్యులు. తెల్లం మురళీ మధు గారు, వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సుతారి రాజేందర్ గారు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అగ్గ బాలయ్య గారు, రూప్ సింగ్ నాయక్ గారు, రూప్ సింగ్ నాయక్ గారు, వారిని వేదికపైకి రావాల్సింది. అగ్గ బాలయ్య, రవిరాజ్ గారు, వెంకటరెడ్డి రంజిత్ గారు, బి విష్ణు గారు, హస్తకళలు, తాండ్రియాల్ వాస్తవ్యులు, రాంప్రసాద్ శ్రీనివాస్ గారు, ఉత్తమ లఘు చిత్రాలు, వేంపల్లి వెంకట్రావుపేట గారు, మట్టెల గంగాధర్ గారు ఉత్తమ కళాకారులు, కోల విక్రమ్ గారు ఉత్తమ రైతు, అలాగే మల్లేశ్వరి ఉత్తమ కార్మికురాలు.